ఈరోజు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం అనే నినాదంతో తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ పెద్ద పెద్ద పరిశ్రమలు రాబోతున్నాయి, వాటికి వేల ఎకరాల భూములు ఇస్తున్నాం. కానీ మన దేశానికి వచ్చింది, మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది ఈరోజు పట్టు పరిశ్రమలో, లేకుంటే ఇంకా పెద్ద పెద్ద ఫాక్స్కాన్ కంపెనీ రాలేదు. ఇక్కడికి వచ్చినాయి ఏంటంటే డ్రగ్స్ కంపెనీలు వచ్చినాయి. ఏడా చూసినా డ్రగ్స్. ఈరోజు బాజాబ్తా నిన్నటి దినాన మనం చూసినాం, మేధా స్కూల్లో కూడా ఇక్కడ బోయిన్పల్లిలో ఉన్నటువంటి స్కూల్లో ఏకంగా ఒక కుటీర పరిశ్రమ లెక్కనే ఈరోజు తయారైపోతుంది. Large scale industries, small scale industries అంటే పెద్ద ఇండస్ట్రీలు, పెద్ద పెద్ద పరిశ్రమలు, అంతేకాకుండా చిన్న పరిశ్రమలు అంటే కుటీర పరిశ్రమలు. ఈ రెండు పరిశ్రమలు కూడా కొత్తగా ఏర్పడింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఈరోజు డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా తయారవుతుంది. ఈరోజు ఎక్కడికెలో నైజీరియా వాళ్ళు తీసుకొచ్చిండ్రు, లేకుంటే అమెరికాకి వెళ్ళి వస్తుంది, గోవాకి వెళ్ళి వస్తుంది, వేరే దేశాలకి వెళ్ళి వస్తున్నాయి, నల్ల జాతీయులు అమ్ముతుండ్రు అనేది మనం అక్కడక్కడ పేపర్లో చూసేది పట్టుకున్నాం. కానీ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ తయారీ కేంద్రాలే తయారయ్యాయి. నేను ఆల్రెడీ మొన్న చెప్పిన, మనకు దొరికింది ఒక చెర్లపల్లి అనుకుంటున్నాం, దొరకని ఇంకెక్కడెక్కడో తయారవుతున్నాయని. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ఈగిల్ టీం ఒక చిన్న పరిశ్రమను పట్టుకున్నారు, కానీ మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి పెద్ద పరిశ్రమను పట్టుకున్నారు. దాని మీద ఎవరు కూడా మాట్లాడరు, ఏ పార్టీ కూడా మాట్లాడది, ఎవరు కూడా దాని గురించి నోరు కూడా ఎత్తారు. అందుకనే నేను రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు వైట్ ఛాలెంజ్ అని ఒకటి ఇసిరిండు. ఎవరికి? విశ్వేశ్వరరెడ్డి గారికి ఇసిరిండు. ప్రస్తుతం ఆయన ఎంపీగా ఉన్నాడు. ఆయనకు కేటీఆర్కి ఇద్దరికి ఇసిరిండు. అసలు ఈ వైట్ ఛాలెంజ్ అనేది ఏంది, రేవంత్ రెడ్డి గారు దీని గురించి గతంలో ఏం మాట్లాడిండు అనేది అదొకసారి నేను వినిపించిన తర్వాత మనము ఇందులోకి పోదాం. ఇగో రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంటు.
వైట్ ఛాలెంజ్ను కేటీఆర్ గారికి ఈ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు వైట్ ఛాలెంజ్ నేపథ్యంలో నేను అక్కడికి వస్తా. నేను ఈ వైట్ ఛాలెంజ్ను కేటీఆర్ గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి విసురుతున్నా. మన ముగ్గురం కలిసి వెళ్ళి ఏ ప్రభుత్వ ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ దగ్గరైనా సరే, లేకపోతే ఇంకే ప్రభుత్వ సూపరింటెండెంట్ దగ్గరైనా సరే మనం పోయి మన నమూనాలు ఇద్దాము.
ఇది వైట్ ఛాలెంజ్ గిట్ట అందరూ ఒకరికొకరు ఎసురుకుంటే ఇది చాలా మంచిది. ఈ సమాజంలో డ్రగ్స్ మీద అవేర్నెస్, అవగాహన వస్తుంది. అండ్ ఇది తప్పక నేను రేపు ఇలా పాల్గొంటాను రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఛాలెంజ్.
ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు ఓకే అన్నారు వీళ్ళిద్దరు. మరి ఇద్దరు సిపాయిలు కలిసి ఏం చేసిందో చూద్దాం. ఇక ఈ ఇద్దరు సిపాయిలు కలిసి ఏం చేసిందంటే, ఇగో ఈడ కూర్చున్నారు, అమరవీరుల స్తూపం దగ్గర కూర్చున్నారు. కూర్చొని మరి వీళ్ళిద్దరు ఏమన్నా రక్త నమూనాలు ఇచ్చిండ్రా? ఇప్పుడు ఇద్దరిని ఇన్వైట్ చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు. ఎవరెవరిని ఇన్వైట్ చేసిండ్రు? విశ్వేశ్వరరెడ్డిని ఇన్వైట్ చేసిండ్రు, కేటీఆర్ ఇన్వైట్ చేసిండ్రు. కేటీఆర్ గారు రాలే, అప్పుడు విశ్వేశ్వరరెడ్డి వచ్చిండు. మరి అప్పుడు వీళ్ళిద్దరు ఏం చేయాలి? సిపాయిలు ఇద్దరు కలిసిపోయి రక్త నమూనా తీయాలి కదా, వీళ్ళు ఇయ్యలేదు. అక్కడ నేను అయితే యాక్చువల్గా డ్రగ్స్ మీద ఫస్ట్కి వెళ్ళి ఫైట్ చేస్తుంది నేను. ఒక స్టేట్మెంట్ ఇచ్చి హైజాక్ చేద్దామంటే రేవంత్ రెడ్డి అంటే చాలా చిల్లరగా అననికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు నేను సస్పెండ్ కానికి, ఎందుకంటే ఆయనకు బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళు కావాలి, వీళ్ళకు బ్రెయిన్లు స్పైన్లు లేని వాళ్ళు కావాలి. అయితే ఇక్కడ ఏం జరిగిందని అంటే యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వం ఒక సిట్ వేసింది. సిట్ ఎందుకు వేసిందంటే 16 మంది ఇక్కడ సినిమా ఫీల్డ్లో పెద్ద ఎత్తున డ్రగ్స్ నడుస్తున్నది కాబట్టి దాని మీద కొన్ని దాడులు చేసి ఒక 16 మంది సినిమా యాక్టర్లను గుర్తించి వాళ్ళ తల వెంట్రుకల నమూనాలు, వాళ్ళ రక్త నమూనాలు, వాళ్ళ గోరు నమూనాలు తీసుకొని 16 రోజులు వాళ్ళను అకున్ సబర్వాల్ గారిని సిట్ చైర్మన్గా పెట్టారు, చీఫ్గా. ఆయన ఎవరు? స్మితా సబర్వాల్ గారి హస్బెండ్. బీఆర్ఎస్లో వీళ్ళదంతా ఒక హవా నడిచింది ఆ కాలంలో. పెట్టిండ్రు. వీళ్ళ నెల రోజుల పాటు సినిమా యాక్టర్లను మొత్తం పొద్దు మాపు పొద్దు మాపు తిప్పిండ్రు. మీరు గూగుల్లో వెళ్ళి చూస్తే నా ఫైట్ ఏందో నాకు కనబడుతుంది మీకు. పొద్దు మాపు పొద్దు మాపు తిప్పిండు. తిప్పిన తర్వాత అదేం జరిగిందంటే ఆయన ఆ కేసు ఎగ్జామ్ ఒకటేసారి క్లోజ్ అయిపోయింది. దాని తర్వాత కేటీఆర్ గారు ఒక బఫూన్ గాడు ఇట్లా నా ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నని చెప్పి అన్నాడు. అన్నప్పుడు నేను బఫూన్ అంటే ఆ కంప్లైంట్ ఇచ్చింది ఫస్ట్కి వెళ్ళి మాట్లాడుతూ నేను తప్పేవారు కాదు అని చెప్పేసి నేను ముషిరాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఇస్తే ఈ కంప్లైంట్ మీద సాక్ష్యాలు లేవని చెప్పి వాళ్ళు కొట్టేసింది. నైట్ 2 o'clock వరకు కూర్చున్నా. నా మీద కంప్లైంట్, నేను కేటీఆర్ మీద నా బఫూన్ అన్నాడు అని కేసు పెట్టమని అని అంటే తీసుకోలేదు. తర్వాత ఏమైందంటే Sushant Singh Rajput, Hindi actor, Bollywood star, ఆయన అనుమానాస్పదంగా చనిపోయాడు. డ్రగ్స్ తీసుకొని చనిపోయిందని ముంబై పోలీసుల ఆరోపణ. దాని మీద చాలామంది సినిమా యాక్టర్లు ముంబైలో అరెస్ట్ అయ్యారు. దాని లింకులు మళ్ళీ హైదరాబాద్కు తేలింది. నేనేం చేసినానంటే ఈడీ ఆఫీస్లో ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి కదా, అసలు దీని పూర్వ చరిత్ర ఇది, ఆల్రెడీ ఒక సిట్ వేసిండ్రు, 16 మంది సినిమా యాక్టర్ల పైన దీని మీద ఎంక్వైరీ జరిగింది, అసలు ఆ కేసు ఏమైంది, దీని మీద మీరు కేటీఆర్ ఉన్నట్టు నాకు అనుమానం వస్తుంది, ఎందుకంటే దీని తర్వాత కేటీఆర్ గారు దీనికి చీఫ్ గెస్ట్గా పోతా ఉండు, మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి నేను ఈడీలో కంప్లైంట్ ఇచ్చిన. అది చాలా పెద్ద బ్లాస్టింగ్ అయింది. దాని తర్వాత ఈ పెద్ద మనిషి అదే రోజు ఏం చేసిందంటే వైట్ ఛాలెంజ్ అనేది తెచ్చింది. ఎందుకు ఇసిరిందంటే నేను ఎక్కడ కనబడద్దు ఇక పిక్చర్లో, నేను ఎక్కడ పిక్చర్లో కనబడదు, ఫైట్ చేస్తుంది నేను, కంప్లైంట్ ఇచ్చింది నేను, రిటర్న్ కంప్లైంట్లు అన్నీ నాయే ఉన్నాయి. ఈయన నా పేరు వినబడద్దు, ఎక్కడ పేరు రావద్దని దీన్ని ఇమీడియట్గా హైజాక్ చేసింది. నేను వెళ్ళిపోయి అలా మైక్ తీసుకొని జర గట్టిగా మాట్లాడినా, ఇగో ఇది అదే సన్నివేశం. ఇక్కడ వీళ్ళిద్దరు ముఖాలు తెల్లబోయినాయి చూడు, వీళ్ళిద్దరి ముఖాలు తెల్లబోయినాయి. ఇక దీని తర్వాత వీళ్ళిద్దరు నమూనాలు ఇవ్వలే కదా, మరి నేను ఇక్కడికి వెళ్ళిపోయి చక్కగా దవాఖానకు పోయి నేను రక్త నమూనాలు ఇచ్చిన. ఇగో ఇది నా బ్లడ్ శాంపుల్స్ చూడండి, అయ్యో ఈడీ ఆఫీస్లో ఇచ్చిన
డ్రగ్స్ కేసులో నిందితులైన సందీప్ రెడ్డి, కలహార్ రెడ్డితో పైలట్ రోహిత్ రెడ్డికి సంబంధాలున్నాయని ఈడీ అధికారులకు బక్క జడ్సన్ ఫిర్యాదు చేశారు. రోహిత్ రెడ్డికి, కేటీఆర్ కు పరీక్షలు చేయాలన్నారు.
ఈరోజు జాయింట్ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ గారికి మరొక్కసారి కలిసి మరి తెలంగాణలో ఏ విధంగా డ్రగ్స్ ప్రవాహమై పారుతుందో మరి దానిపైన నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా సినిమా ల్యాండ్ పైన, టాలీవుడ్ పైన తన ప్రభావాన్ని చూపించడానికి ముఖ్యమంత్రి గారి కుమారుడు కల్వకుంట్ల తారక రామారావు గారు మరి ఆ రోజు ఎవరు కూడా ఫిర్యాదు ఇయ్యకముందే, ఆయన దాదాపు 16 మంది సినిమా యాక్టర్ల మీద డ్రగ్స్ ఆరోపణలు పెట్టి తెలంగాణ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా మరి సిట్ అని అకుల్ సబర్వాల్ను మరి ఆయన సిట్ చీఫ్ గా పెట్టి మరి నెల రోజుల వాళ్ళు సినిమా యాక్టర్ల గోర్లు, వాళ్ళ ఎంటికలు, వాళ్ళ రక్త నమూనాలన్నీ తీసి పరీక్షించిన తర్వాత మరి ఆ కేసు ఏమైందో ఎక్కడ కూడా మరి ఆయన దాని గురించి డిస్క్లోజ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. ఇదివరకు కొంతమంది నాయకులు వాళ్ళ రక్త వైట్ ఛాలెంజ్ కోసం ఇన్వైట్ చేసిండ్రు, ఎవరు కూడా రక్తం ఇయ్యలే. కానీ నేను బాజాబ్తా నా బ్లడ్ శాంపుల్స్ ఇచ్చిన, నా గోర్లు ఇచ్చిన, నా ఉంగరా, నా ఎంటికలు ఇచ్చిన, ఏది మీ శాంపుల్గా మీరు టెస్ట్ చేసుకోండి.
ఆ రోజు నేను
సేమ్ అట్నే కల్వకుంట్ల తారక రామారావు తీసుకొని వచ్చి మీరు అన్ని టెస్టులు చేయాలి. ఇలా ఉన్న ప్రథమ ముద్ద ఎవరంటే, దీనికంటే బిగ్ బాస్ ఎవరంటే, దీని మొత్తం డాన్ ఎవరంటే కల్వకుంట్ల తారక రామ అని చెప్పి మరొకసారి తెలంగాణ ప్రజానీకాన్ని అందరికీ మీడియా ద్వారా తెలియజేసుకున్నాం.
ఓకేనా? ఇది నేను ఆ రోజు ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఇయ్యలే, నేను రక్త నమూనాలు ఇచ్చిన. ఇగో ఇది నా పాత ఫిర్యాదులు, ఇవి నేను ఇచ్చిన కంప్లైంట్లు, ఆ డ్రగ్స్ పైన నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది. ఇది ఈడీ ఆఫీసర్ తీసుకుపోయి ఇచ్చిన. దాని తర్వాత రీసెంట్గా ఇప్పుడు జరిగింది ఏంటంటే తెలంగాణ ఏర్పడ్డది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటీవల దాదాపు 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది? మన అందరం చూసినాం, చెర్లపల్లి కాడ దొరుకుతుంది. ఇది భారతదేశంలో అత్యంత
సెకండ్ లార్జెస్ట్ కేసు ఇది, సెకండ్ లార్జెస్ట్ కేసు. దీని మీద జాతీయ స్థాయిలో ఒక స్పందన అనేది జరగాలి. ఈరోజు జాతీయ స్థాయిలో స్పందన ఎవరు స్పందించారు? దీని మీద 12,000 కోట్ల డ్రగ్స్ దొరికింది. అంటే దేశం మొత్తం సరఫరా చేసి అంత డ్రగ్స్ దొరికింది. డ్రగ్స్ అంటే అది తింటే బలం వచ్చేది కాదు, శక్తి వచ్చేది కాదు. అది తింటే ఈరోజు మనిషి అనేది అస్థపంజరంగా మారిపోయి ఈరోజు వాళ్ళు ఏం చేస్తుండ్రో ఏదన్నా చేయగలుగుతారు వాళ్ళు ఇక. కాబట్టి అంత భయంకరంగా ఈరోజు ఆ మహమ్మారి మనుషులను పట్టి పీడిస్తే ఈరోజు ఏకంగా పరిశ్రమలే వచ్చేసినాయి అని అంటే అది ఎంత డేంజర్ చెప్పండి. ఒక ప్యాకెటో రెండు ప్యాకెటో వేరే దేశంకి వెళ్ళి వస్తున్నాయి అంటేనే పెద్ద కేసు అది. అసోంటిది ఈరోజు పరిశ్రమలు పెట్టి పెద్ద పెద్ద ఎత్తున ఈరోజు అవి తయారైపోయి మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఏ నాయకుడు మాట్లాడు, ఏ మీడియా ఛానల్లో మాట్లాడు, ఎల్ల కూడా ఈరోజు రావు. ఎందుకు రావు? దీని మీద ఎందుకు ఉద్యమం జరుగుతలేదు? ఈరోజు మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ పట్టుకున్నారు. మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ పట్టుకున్నారు. మహారాష్ట్రలో ఏ సర్కారు ఉంది? బీజేపీ సర్కారు ఉన్నది. ఈ బీజేపీ నాయకులు మేమే ఈయన కానీ విశ్వేశ్వరరెడ్డి కానీ మేమే పట్టుకున్నాం అని వీళ్ళు క్లెయిమ్ ఎందుకు చేస్తలేరు? మేము పట్టుకున్నాం, ఇది మా ఘనత అని చెప్పి వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకనంటే ఇది రేవంత్ రెడ్డి మా సర్కార్ అని. దీనిలో ఉన్న మతలబ్ ఏంటో వీళ్ళు చెప్పాలి. ఇది మొత్తం ఇక్కడ 12,000 కోట్ల డ్రగ్స్ దొరికిన డ్రగ్స్, ఇంకా వీళ్ళందరూ కూడా పట్టుబడ్డోళ్ళు. ఇక వీళ్ళు పట్టుబడ్డోళ్ళు ముంబై పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకున్నారు ఇక్కడ. ఇంకో ఇది కూర్చున్నారు. ఇగో ఇది ఒక పెద్ద పరిశ్రమ. దీని మీద ఎవరు మాట్లాడారు? ప్రభుత్వం ఇవాళ దాకా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ముఖ్యమంత్రిగా దీని గురించి మాట్లాడతలేదు. దీని మీద వైట్ ఛాలెంజ్ అని ఇసిరినటువంటి వ్యక్తి, దీని మీద పోరాటం చేస్తానటువంటి వ్యక్తి ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీని గురించి ఎందుకు మాట్లాడతలేవు? ముఖ్యమంత్రి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈరోజు నీ దగ్గర పవర్ ఉంది, నీ దగ్గర పోలీస్ ఉంది, నీ దగ్గర సిబిఐ ఉన్నది, నీ దగ్గర ఈడీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సర్వం ఉన్నది. నీవు కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి అసలు పరిశ్రమ ఎక్కడికి వెళ్ళి వచ్చిందని ఎందుకు ఇవాళ వరకు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఇక ఇంకొకటి ఇక ఇదంతా అయిపోయింది. ఇక నిన్న స్కూల్లో, తాజాగా స్కూల్లో మేధా స్కూల్ అని ఇక్కడ ఒకటి ఉంది. ఇగో ఇది కాదు, మేధా స్కూలు బోయిన్పల్లి దగ్గర ఇగో మేధా స్కూల్లో నిన్న ముడి సరుకు పట్టుకున్నది. ఎక్కడో కాదు, స్కూల్లో డ్రగ్స్ తయారీ ఎక్కడో కాదు, హైదరాబాద్లోనే. ఇంకో ఇది ముడి సరుకు. అంటే ఇది ఒక కుటీర పరిశ్రమలకి ఈరోజు తయారు కాలేదా? తెలంగాణలో కుటీర పరిశ్రమ తయారు కాలేదా? స్కిల్ డెవలప్మెంట్ అంటారు, కాటేజ్ ఇండస్ట్రీలు అంటారు, చిన్న చిన్న ఫ్యాక్టరీలు అంటారు. ఈరోజు లక్షల మంది యువకులకు నౌకర్లు ఇప్పిస్తామని చెప్తారు. ఈరోజు భూసేకరణ పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వం పైన ఈ ఆరోపణలు ఉండే. గత ప్రభుత్వం కేటీఆర్ దీనికి వైట్ ఛాలెంజ్కి రాలేదు. నేను ఈరోజు చాలా స్పష్టంగా నీకు ఇన్వైట్ చేస్తున్నా, ఎవరెవరిని? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు విశ్వేశ్వరరెడ్డి గారిని, మీరిద్దరిని కూడా గతంలో మీరిద్దరు కూడా స్కిప్ అయిపోయినారు. గతంలో మీరిద్దరు తప్పించుకున్నారు, మీరిద్దరు రాలేదు, మీరిద్దరు కూడా రక్త నమూనాలు ఆ రోజు ఇయ్యలేదు. కాబట్టి రేపు మీరు రాండి. ఈరోజు రాష్ట్రం మొత్తం విఐపీకి మొదలుపెట్టి ప్రతి ఒక్కరు ఈరోజు వైట్ ఛాలెంజ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
ఈరోజు డ్రగ్స్ అనే మహమ్మారిని రాష్ట్రం నుండి పారదోయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మీ చిత్తశుద్ధి మొట్టమొదటిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరే తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఈ ఛాలెంజ్ మీరే విసిరిండ్రు, మీరే మొదలుపెట్టిండ్రు. వైట్ ఛాలెంజ్ అనేది మీరు సవాలు విసిరిండ్రు కాబట్టి ఆ సవాల్కు ఆ రోజు నువ్వు రక్త నమూనాలు ఇయ్యలే, మీరిద్దరు ఇయ్యలే, మీరిద్దరు ఆ రోజు ఇయ్యలే. నేను ఛాలెంజ్ విసిరకున్నా కానీ నేను మీరిచ్చిన ఛాలెంజ్కు నేను మీరు చేతగానితనానికి నేను ఆ రోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నా కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరువు ప్రతిష్ట నిలబడాల్సిన అవసరం మాకుండే. పార్టీ ఒక మాట అంటే ఆ మాట పైన స్టాండ్ ఉండాల్సిన పరిస్థితి. కానీ మీరు ఆ మాట పైన మీరు ఎక్కువ నిలవలేదు, ఎందుకంటే మీరు దరిద్రులు, మీరు మాట పైన నిలబడేటోళ్ళు కాదు. కాబట్టి మేము మాట పైన ఉండి మేము దవాఖానాలలో పోయి మరి హాస్పిటల్లో పోయి మేము బాజాబ్తా ఓపెన్గా మేము రక్త నమూనాలు ఇచ్చిన పరిస్థితి. కాబట్టి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు రేపు పొద్దుగాల 11 గంటలకు, రేపు పొద్దుగాల 11 గంటలకు ఇలా ఏం లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, విశ్వేశ్వరరెడ్డి గారు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ రావద్దంటే, ఈ రాష్ట్రంలో డ్రగ్స్ పారదోయాలంటే, ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది కనబడద్దంటే, ఇక్కడ ఉన్న పరిశ్రమలు మొత్తం డ్రగ్స్ పరిశ్రమలన్నీ మూతేసుకొని పోవాలంటే, నిజంగా దీని మీద మీరు చిత్తశుద్ధితోని కొట్లాడుతుండ్రు అని మీరు నిరూపించదలుచుకుంటే ఖచ్చితంగా రేపు 11 గంటలకు మీరిద్దరు రక్త నమూనాలు డాక్టర్లను అక్కడికే పిలిపించుకోండి. ఈ డ్రామాలు వద్దివి, డాక్టర్లు అక్కడికే వస్తారు, మేము పిలిపించుకొని ఇయ్యలేదా, అక్కడికే తీసుకొని, వాళ్ళు కాకుండా తపాడియా అని పిలుచుకోండి, విజయ డయాగ్నోసిస్ తీసుకోండి, ప్రభుత్వ పెద్దవు కాబట్టి నువ్వు ఏకంగా వీళ్ళనే పిలుచుకోండి, మీ ప్రభుత్వంలో ఉన్న ఏది వైద్య నిపుణులను పిలుచుకోండి. అలా సూపరింటెండెంట్ పోయే దగ్గర రక్తం ఇస్తారంట. ఈయన స్టేట్మెంట్ ముఖ్యమంత్రి ఏమని ఇచ్చిండు స్టేట్మెంట్ ఆ రోజు అంటే ఎంత అవగాహన లేడో సూపరింటెండెంట్ దగ్గర అంటే ఒకసారి వినండి.
నేపథ్యంలో నేను అక్కడికి వస్తా. ఈ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు వైట్ ఛాలెంజ్ నేపథ్యంలో నేను అక్కడికి వస్తా. నేను ఈ వైట్ ఛాలెంజ్ను కేటీఆర్ గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి విసురుతున్నా. మన ముగ్గురం కలిసి వెళ్ళి ఏ ప్రభుత్వ Osmania university, Osmania hospital superintendent దగ్గరైనా సరే, లేకపోతే ఇంకే ప్రభుత్వ సూపరింటెండెంట్ దగ్గరైనా సరే, మనం మన
సూపరింటెండెంట్ దగ్గర ఇస్తారు రక్త నమూనాలు, బ్లడ్ బ్యాంక్ పోయిస్తారు, బ్లడ్ టెస్ట్ దగ్గర డయాగ్నోస్టిక్ పోయిస్తారు. అటువంటి ధమాకినది ఇది దే ధమాక్ అంటారు. సరే, అప్పుడే ఎంపీ గుండి కూడా ఒక అసలు స్టేట్మెంట్ ఇచ్చాను. నేను ఇవాళ ఒకటే చెప్తున్నా, నేను వీక్షకులు చూసేటోళ్ళకి అందరికి ఒకటి ఏంటంటే, ఇది మీరు సాధ్యమైన షేర్ చేయండి, ఇది ముఖ్యమంత్రి చేరేదాకా షేర్ చేయండి, ట్విట్టర్లో షేర్ చేయండి, రేపు వైట్ ఛాలెంజర్కు ముఖ్యమంత్రి వస్తే ట్విట్టర్లో నేను కూడా పెడతా. ట్విట్టర్లో రేపు విశ్వేశ్వరరెడ్డిని వీళ్ళిద్దరిని ట్యాగ్ చేయండి. ఎందుకంటే నేను ప్రమాణపూర్వకంగా వీళ్ళని నేను గుంజుతలేను. వీళ్ళు ఇచ్చిన ఛాలెంజ్ ఆ రోజు రక్త నమూనాలు ఇవ్వలేరు. 2-3 ఏళ్ల కింద, 2-3 ఏళ్ల కింద వీళ్ళు ఛాలెంజ్ చేసి రక్త నమూనాలు ఇవ్వలేదు. రేపు నేను కూడా ఇస్తా అవసరమైతే. ఆల్రెడీ నేను ఇచ్చినా, మా నెగిటివ్ అని వచ్చింది. రేపు నేను అది ఈడీ ఆఫీసులో కూడా ఇచ్చిన నా రక్త నమూనాలు మీరు టెస్ట్ చేయించుకోమని. మీరు చేపియండి రేపు. మీరు ఇయ్యలే, మీరు తప్పించుకొని ఉరికిపోయినారు. ఆ రోజు మీరు పారిపోయినరు కాబట్టి రేపు ఇయ్యండి. రేపు మీరు ఇచ్చి అక్కడికి వెళ్ళి పిలుపియండి. రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా సెలబ్రిటీలు, పెద్ద పెద్దోళ్ళు రేపు అందరూ కూడా ఒక రోజు పెట్టండి, డ్రగ్స్ వైట్ ఛాలెంజ్ డే అని పెట్టండి. వైట్ ఛాలెంజ్ డే అని పెట్టి అది అవసరమైతే రేవంత్ రెడ్డి గారు పుట్టినరోజు పెట్టుకోండి. పుట్టినరోజు పెట్టుకొని పుట్టినరోజు అది స్టార్ట్ చేసి మీరు ఒక రోజు పెట్టుకొని ఈ రోజు పలానా రోజు వైట్ ఛాలెంజ్ డే తెలంగాణలో అందరు కూడా రక్త నమూనాలు ఇవ్వాలి. అందరు కూడా ఈరోజు మీరు మీ రిపోర్ట్లు అనేది సోషల్ మీడియాలో పెట్టాలి, లేకుంటే మీడియాకి ఇవ్వాలి, వాళ్ళ ట్విట్టర్లో పెట్టాలి, వాళ్ళ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలలో పెట్టాలి అని చెప్పేసి మీరు చేయాలి. ఈరోజు సినిమా యాక్టర్లను తీసుకొని వచ్చి వాళ్ళ బద్నాం చేసిండ్రు, ఏం లేకుండా వాళ్ళ నాగం చేసిండ్రు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది. వాళ్ళు ఎక్కడ కూడా పరువు నష్ట దావా వేయలేదు. ఎందుకు వేయలేదో వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు వేయలేదు. ఆ కేసుల గురించి ఇవాళ దాకా బయటకు వెళ్ళాలి అంటే VVIP culture ఆ విధంగా ఉంటుంది. ఇటీవల ఒక క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ రోజు టీవీలలో రీల్స్లలో వస్తూ ఉంటాడు. ఆయన కూతురు కూడా పట్టుబడ్డది. ఆయన కూతుర్ని కూడా రెడ్ హ్యాండ్ పట్టుకున్నారు. బుడ్డ బుడ్డ నిన్న ఇక్కడ ఏదో 2 కిలో 5 కిలోలు పట్టుకున్నారట స్కూళ్ళల్లో తయారయ్యేది. అంటే ఒక చిన్న ప్యాకెట్ దొరికినా చాలా ఎక్కువ, చిన్న అంటే 1 mm 2 mm నాకు ఐడియా లేదు దాని మీద అని, ఎంతలో చిన్న గ్రామ్ 1 గ్రామ్ కూడా అంతకంటే తక్కువ అనుకుంటా, దానికే వేల రూపాయలు ఉంటుందంట. అసోంటిది ఈరోజు ఇన్ని కిలోలు కిలోలు తయారైంది. నిన్న 5 కిలోలు తయారైంది. ఇవాళ 5 కిలోలు అన్ని టీవీలలో ఈగుల్ ఎందుకు చూపించిండ్రు? ఈగుల్ టీం పట్టుకుంది, 5 కిలోల డ్రగ్స్ స్కూల్లో తయారవుతుంది మేము పట్టుకున్నామని ఎందుకు ఇచ్చింది అది ఈగిల్ టీము? ఈయన పెట్టిన ఈగిల్ టీం ఎందుకు ఇచ్చింది? ఎందుకంటే మహారాష్ట్ర వాళ్ళు వచ్చి 12,000 కోట్ల విలువైన డ్రగ్స్ పట్టుకున్నారు, మా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు చూపించడానికి ఇది చిన్న బుడ్డ దుకాణం చూపించింది. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, ఇది ఒకటే దుకాణం ఉంటే ఇంకా చాలా దుకాణాలు నడుస్తున్నాయి చెప్పండి. ఈరోజు 12,000 కోట్లది పట్టుకున్నారు, దాని గురించి బీజేపీ మాట్లాడది, బీఆర్ఎస్ కూడా ఒక ధర్నా అయ్యేది, ఒక రాష్ట్రంలో ఒక పెద్ద ప్రోగ్రామే. వాళ్ళు ట్విట్టర్ ప్రెస్ మీట్లకే వాళ్ళు పరిమితం. నాకంటే వెనుక బలగం లేదు, బలం లేదు, బలహీనుణ్ణి ఏదో ట్విట్టర్ సోషల్ మీడియా ద్వారా దీని ద్వారా నాకు చేతైన కాడికి నేను చేస్తున్నా. మీరు చేతనైన వాళ్ళు, 6 ప్యాక్ ఉన్న వాళ్ళు, మీ వెనక మంది మారుబలం ఉన్నది, మీ దగ్గర కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర వ్యవస్థ ఉన్నది, బీఆర్ఎస్ దగ్గర కానీ బీజేపీ కానీ మీరు రోడ్ల పైన ఎక్కి ఒక 500 మందితో 1000 మందితో మీరు ధర్నా చేయాలి, రాష్ట్ర బంద్ పిలిపియాలి. 12,000 కోట్ల డ్రగ్స్ అంటే ఏంటంటే 12,000 మందిని మర్డర్ చేసినట్టే కదా ఈరోజు. ఒక కిలోకి ఒక మనిషి చచ్చి, కిలో దిగితే మనిషి బతాడా? కిలోకి ఒక మనిషి చచ్చినట్టే కదా, ఇంకెక్కువనే.
అంత పెద్ద ఇష్యూ జరిగితే ఈరోజు ప్రతిపక్షాలు ఎందుకు ఎన్ని మూసుకొని కూర్చున్నాయి? ఎందుకు మూసుకున్నారు ఇట్లా? ఎందుకు మీరు నోర్లు ఇట్లా మూసుకున్నారు ఇట్లా? ఎందుకు ఇట్లున్నారు? ఎందుకు ఇట్లున్నారు? ఈరోజు ప్రతిపక్షం కూడా, ప్రతి ప్రభుత్వం ఏమో రూలింగ్ గవర్నమెంట్ ఈరోజు రేవంత్ రెడ్డి కంటే చెవులు వినవాడై మంచి వినలేడు, ప్రజా సమస్యలు వినలేడు, రైతుల సమస్యలు వినలేడు, యూరియా గోస వినలేడు, ఫీజు రియంబర్స్మెంట్ గోస వినలేడు, నిరుద్యోగుల గోస వినలేడు, వాళ్ళ ధర్నాలు చూడలేడు, వాళ్ళ బాధల గురించి మాట్లాడాడు. ఎందుకంటే ఆయన ఈరోజు పవర్లో ఉన్న వాళ్ళకి ఆ రోగం వస్తుందంట, గతంలో ఉన్న వాళ్ళు కూడా రోగాలు వచ్చినాయి, ప్రతిపక్షాలకు ఆ రోగం ఉండదు. మీ చెవులు మంచిగా పడితే ప్రతిపక్షంలో ఉన్న BJP, BRS, CPI, CPM, MIM ఏమేమి ఉన్నాయో వాళ్ళందరికీ చెవులు మంచిగా వాడతాయి, కళ్ళు మంచిగా వాడతాయి, మంచిగా మాట్లాడగలుగుతారు. ఒట్టి ట్విట్టరు, ఫేస్బుక్ ఒక ధర్నా లేదు, రాస్తారు ఒక లేదు. ఈరోజు మద్యపానం కంటే, సారా కంటే డేంజర్ డ్రగ్స్. దీనిపైన మహిళా మోర్చాలు ఏ పార్టీ యొక్క మహిళా మోర్చా కూడా రోడ్డు ఎక్కుతలేరు. మీరు రోడ్డు ఎక్కుతలేరు. మేము అది కాపాడతాం, ఇది కాపాడతాం, దేశం కాపాడతాం, దేశ సమగ్రతను కాపాడతాం, గాడి గుడ్డు కాపాడతాం అంటే దేశం నాశనం. అది సారా మీద కానీ, గుడంబ మీద కానీ, బుడ్డ బుడ్డ దాని మీద కొట్లాడతాయి. ఇవన్నిటికంటే పెద్దదమ్మా, పెద్ద సార్ ఇది. ఇది మానవ జాతిని కబలించకపోయే పరిస్థితి ఇది. రేపు నేను అన్ని పార్టీలను ఇన్వైట్ చేస్తున్నా 11 గంటలకు. అన్ని పార్టీలు రాయండి, రండి దయచేసి. అన్ని పార్టీలు వీళ్ళిద్దరు ఇస్తారు, వాళ్ళిద్దరు కనుక మనం కూడా ఇద్దాం. నిజంగా కొంచెమన్నా మీ క్యారెక్టర్ అన్నది ఉంటే ముఖ్యమంత్రి గారు, ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారికి మీరు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చి తప్పించకపోయినరు. మేము ఇచ్చిన మాట్లాడి తప్పించకపోయినా దాటేసినామంటే నడవది ఇక్కడ. రేపు 11 గంటలకు అమరవీరుల స్తూపం దగ్గరకు రాండ్రి. మీరు అక్కడికి వచ్చి కూర్చొని మీరు డ్రామా చేసిండ్రు, డ్రామా చేసి ఇయ్యకుండా పారిపోయినరు. మీకు సిగ్గు రావాలని నేను తీసుకుపోయి ఇచ్చిన, ఈడీ ఆఫీసులు ఇచ్చిన, అందరికి ఇచ్చిన. ఈరోజు మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు ఎందుకు నోరు తెరుస్తలేరు? ఈ 12,000 కోట్ల డ్రగ్స్ దొరికితే ఈరోజు విశ్వేశ్వరరెడ్డి ఎందుకు ఒక ట్వీట్ పెట్టలేదు, ఒక SMS పెట్టలేదు, ఒక చిన్న ట్వీట్ ఎందుకు పెట్టలేదు, ఒక ఫేస్బుక్లో ఒక స్టేట్మెంట్ ఎందుకు రిలీజ్ చేయాలి? అన్నిటి గురించి మాట్లాడతారు కదా. తెలంగాణ మేధావులు ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు 12,000 కోట్ల డ్రగ్స్ దొరికితే తెలంగాణ మేధావులు ఎందుకు నోరు తెరుస్తలేరు? ఇది ఇష్యూ సీరియస్ ఇష్యూ కాదనుకుంటున్నారా? అన్నిటికంటే ఈరోజు అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే డ్రగ్స్, అత్యంత ప్రమాదకరమైంది. ఈరోజు తెలంగాణలో అవి కుటీర పరిశ్రమల లెక్క తయారైపోయినాయి. కుటీర పరిశ్రమల లెక్క ఈరోజు అవి తయారైనాయి. కాబట్టి దీనిపైన పోరాడాల్సిన అవసరం ఉంది, దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. మేధా స్కూల్లో దొరకబట్టింది 5 కిలోలే. ఆయన హోంమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, అంత డ్రామా అంతా మాకు తెలుసు. 5 కిలోలు దొరికిన డ్రామా అంతా మాకు తెలుసు. 12,000 కోట్లు దొరుకుతాయి, మీరు 100 కిలోలు 200 కిలోలన్నా పట్టుకోవాలి. మరి ఆ 5 కిలోలు పట్టుకొని ఈరోజు మాకు సినిమా చూపెడితే ఎట్లా? అసలు తెలంగాణ మొత్తంలో ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి అవి పట్టుకోండి మీరు.
ఖచ్చితంగా రేపు పొద్దుగాల అన్ని పార్టీలు ఆల్ are invited. అన్ని పార్టీలు CPI, CPM, Congress, BRS, BJP అందరూ వీళ్ళిద్దరి యొక్క ఏది రేపు వైట్ ఛాలెంజ్కి వీళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నా హార్ట్ఫుల్గా. వీళ్ళకి దయచేసి వీళ్ళకి షేర్ అయ్యేదాకా ట్యాగ్ చేయండి. ముఖ్యమంత్రి గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి ఇద్దరికి అందాలి. ఇద్దరికి ప్రత్యేకంగా రేపు నేను వీళ్ళిద్దరు ఆహ్వానం చేస్తున్నా. వీళ్ళు గతంలో ఇచ్చిన స్టేట్మెంటే, గతంలో ఇచ్చింది మళ్ళొకసారి వినిపించి క్లోజ్ చేద్దాం.
నమూనాలు ఇద్దాము.
ఇది వైట్ ఛాలెంజ్ గిట అందరూ ఒక
ఈ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు వైట్ ఛాలెంజ్ నేపథ్యంలో నేను అక్కడికి వస్తా. నేను ఈ వైట్ ఛాలెంజ్ను కేటీఆర్ గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి విసురుతున్నా. మన ముగ్గురం కలిసి వెళ్ళి ఏ ప్రభుత్వ ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ దగ్గరైనా సరే, లేకపోతే ఇంకే ప్రభుత్వ సూపరింటెండెంట్ దగ్గర అయినా సరే మనమే మన నమూనాలు ఇద్దాము.
ఇది వైట్ ఛాలెంజ్ గిట అందరూ ఒకరికొకరు ఎసురుకుంటే ఇది చాలా మంచిది. ఈ సమాజంలో డ్రగ్స్ మీద అవేర్నెస్, అవగాహన వస్తుంది. అండ్ ఇది తప్పక నేను రేపు ఇలా పాల్గొంటాను రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఛాలెంజ్.
ఈ తెలంగాణ అమరవీరుల
రైట్, రేపు పొద్దుగాల విశ్వేశ్వరరెడ్డి గారిని మరియు రేవంత్ రెడ్డి గారిని హార్ట్ఫుల్గా ఇన్వైట్ చేస్తున్నా. రేపు 15వ తారీఖు 9/2025 ఉదయం 11 గంటలకు స్థలం తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర. ఎక్కడైతే వీళ్ళు ఆ రోజు ఛాలెంజ్ ఇయ్యకుండా పోయినరో, ఎక్కడైతే వీళ్ళు ఇయ్యకుండా పోయినరో అదే ప్లేస్లో వీళ్ళు రేపు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది. ఇక్కడనే ఇదే అమరవీరుల స్తూపం దగ్గరికి రేపు విశ్వేశ్వరరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మీరు కూడా అక్కడ ఇన్వైట్ చేస్తున్నా, మీరు కూడా రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.